ఫ్రెండ్స్, జగన్ ఇల్లు కూల్చివేత తీవ్ర కోపంలో నాయకులు. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఎన్నికల్లో ఘోర పరాభవం మూటగట్టుకుని నిరాశలో ఉన్న ఏపీ మాజీ సీఎం జగన్కు ఊహించని షాక్ తగిలింది. జగన్కు రేవంత్ సర్కార్ అదిరిపోయే షాక్ ఇచ్చింది. హైదరాబాద్ లోటస్ పాండ్లోని జగన్ ఇంటి ముందు రోడ్డును ఆక్రమించి నిర్మించిన సెక్యూరిటీ పోస్టులను గ్రేటర్ అధికారులు కూల్చేశారు. రోడ్డును ఆక్రమించి ప్రత్యేక గదులు నిర్మించారని గుర్తించిన అధికారులు వాటిని జేసీబీలతో కూల్చేశారు. అయితే వాహనదారుల నుంచి చాలా కంప్లైంట్స్ వచ్చాయని, అందుకే చర్యలు తీసుకున్నామని అధికారులు చెబుతున్నారు. అయితే దీన్ని అడ్డుకునేందుకు వైసీపీ వర్గం ప్రయత్నించగా వారిని తోసేసిందని తెలుస్తోంది. అయితే గ్రేటర్ అధికారుల చర్యలు ఎలా ఉన్నా ఈ వ్యవహారం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంటోంది. చంద్రబాబు ఏపీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న రెండు రోజుల్లోనే జగన్ ఇంటి ముందు నిర్మాణాలు కూల్చేయడంపై రేవంత్ మీద వైసీపీ నేతలు తీవ్ర స్థాయిలో భగ్గుమంటున్నారు. కేసీఆర్ పదేళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు రాలేదని, అక్కడ చంద్రబాబు సీఎంగా పగ్గాలు అందుకోవడంతో రేవంత్ సర్కార్ ఇలాంటి చర్యలు పాల్పడడం రకరకాల అనుమానాలకు తావుతీస్తుందని ఆరోపిస్తున్నారు. జగన్ మీద కక్ష సాధింపులే భాగంగా రేవంత్ను అడ్డుపెట్టుకుని చంద్రబాబు ఇలాంటి చీప్ గేమ్స్ ఆడుతున్నారని వైసీపీ నేతలు ఫైర్ అవుతున్నారు. అయితే గతంలో టీడీపీ నేతలు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతున్నాయి. చంద్రబాబును, టీడీపీని జగన్ పెట్టిన ఇబ్బందులు అన్నీ ఇన్ని కావని, అదేవిధంగా అధికారంలోకి రాగానే జగన్ వైసీపీకి బుద్ధి చెప్తాడని గతంలో బహిరంగంగానే కామెంట్ చేశారు. అయితే పక్క రాష్ట్రం తెలంగాణ పారిపోయినా వదిలేది లేదంటూ వార్నింగ్ ఇచ్చారు. అలాంటిది ఇప్పుడు లోటస్ పాండ్ దగ్గర నిర్మాణాలు కూల్చేయడం చంద్రబాబు ఎఫెక్టేనా అనే చర్చ జరుగుతోంది.